Army, navy, air force, చివరకు డాగ్ స్క్వాడ్ కూడా మనకు తెలుసు. కానీ ర్యాట్ స్క్వాడ్ మీకు తెలుసా? సైన్యంలో అసలు ఎలకల్ని ఎలా ఉపయోగిస్తారో మీరు ఊహించగలరా? మన దేశంలో ఈ ఆనవాయితీ లేదు, కానీ కాంబోడియా వంటి దేశాల్లో సైన్యం ఎలకల్ని కూడా ప్రత్యేకించి పెంచుతుంది. ఈ ర్యాట్ ఫోర్స్ వల్ల కాంబోడియా ఆర్మీకి చాలా ఉపయోగాలున్నాయి. సరిహద్దుల్లో శత్రుమూకలు దాచిపెట్టిన ల్యాండ్ మైన్స్ను ఇవి గుర్తిస్తాయి. తద్వారా ఆర్మీ చేయాల్సిన పనిని ఇవి సులభతరం చేస్తాయి. ల్యాండ్ మైన్స్ని వెతకడానికి అవసరమైన ట్రైనింగ్ ఇస్తే ఈ ఎలుకలే ఆ పని పూర్తి చేసుకొస్తాయి. కాంబోడియా సైన్యం పెంచే ఎలుకల్ని హీరో ర్యాట్స్ అంటారు. ఇవి సాధారణ రకం ఎలకలైతే కావు. ఆఫ్రికన్ జైంట్ పౌచ్డ్ ర్యాట్స్ ఇవి. మామూలు ఎలకల కంటే ఇవి కాస్త పెద్దగా ఉంటాయి. అంటే దాదాపుగా పిల్లిలాగా ఉంటాయి. వీటి పొడవు దాదాపు 50 సెంటీమీటర్లు ఉంటుంది. దాదాపు అంతే పొడవున్న తోక కూడా ఉంటుంది. వాసన పసిగట్టడంలో ఇవి ఎక్స్పర్ట్స్ అనే చెప్పాలి. సాధారణ ఎలుకలు ఇళ్లలో ఆహార పదార్థాలు ఎక్కడున్నాయో వాసన చూసి పసిగడతాయి. రాత్రి వేళల్లో ఇంట్లో తిరుగుతూ ఆహార పదార్థాలను తింటుంటాయి. ఈ లక్షణమే యుద్ధరంగంలో కూడా సైనికులకు ఉపయోగపడుతుంది. అయితే ఈ హీరో ర్యాట్స్కి అలాంటి శక్తి సామర్థ్యాలు మరింత ఎక్కువని చెప్పాలి. ఇవి పేలుడు పదార్థాలను వాసన చూసి పసిగడతాయి. అలా సరిహద్దుల్లో పాతిపెట్టిన ల్యాండ్ మైన్స్ని ఇవి కనిపెట్టేస్తాయి. శత్రు దేశాలు ప్రయోగించే మిసైల్స్ కంటే ల్యాండ్ మైన్స్ వల్ల సైన్యానికి ఎక్కువ నష్టం జరుగుతూ ఉంటుంది. సరిహద్దుల్లో శత్రుమూకలు ల్యాండ్ మైన్స్ని పెట్టి ఉంచుతూ ఉంటారు. ఒక్కసారి దానిపై కాలు పడితే ఇక వారి ప్రాణం పోయినట్టే లెక్క. అందుకే ల్యాండ్ మైన్స్ నేలల్లో దాచి ఉంచిన TNT వంటి పేలుడు పదార్థాలను కనిపెట్టేందుకు ప్రత్యేకించి బాంబు స్క్వాడ్ ఉంటుంది. అయితే ఈ బాంబు స్క్వాడ్ ల్యాండ్ మైన్స్ని కనిపెట్టే క్రమంలో కొన్నిసార్లు ప్రమాదాలకు కూడా గురి కావచ్చు. కానీ అదే పని ఎలకలతో చేయిస్తే ప్రమాదం జరిగినా సైన్యానికి ప్రాణ నష్టం ఉండదు. వాస్తవానికి ల్యాండ్ మైన్పై ఎలుక ఎగిరి దూకినా అది పేలదు. వాటి బరువు అంత తక్కువగా ఉంటుంది. ఇక వాసనతో అవి ల్యాండ్ మైన్స్ని పసిగట్టేస్తాయి కాబట్టి సైన్యం వాటిని గుర్తించి నిర్వీర్యం చేస్తుంది. అందుకే సరిహద్దుల్లో కాంబోడియా సైన్యం ఇలాంటి ఎలకల్ని పెంచుతూ ఉంటుంది. ఉక్రెయిన్, ఇజ్రాయెల్తో పాటు ఇతర యూరోపియన్ దేశాల్లో కూడా ర్యాట్ ఫోర్స్ ఉంటుంది. ఒక టెన్నిస్ కోర్టు వైశాల్యం ఉన్న ప్రాంతంలో మందు పాత్రలను కనిపెట్టడానికి సైన్యానికి దాదాపుగా వారం రోజులు పడుతుంది. ప్రమాదం జరిగే అవకాశాలు కూడా ఎక్కువే. కానీ అదే పని ఎలక చేస్తే 30 నిమిషాల్లో ఆపరేషన్ పూర్తి చేస్తాయి. ప్రమాదం జరిగే అవకాశం బాగా తక్కువ. ఒకసారి శిక్షణ ఇస్తే వాటి జీవిత కాలంలో అంటే 6 నుంచి 8 సంవత్సరాల పాటు వీటి సేవల్ని వినియోగించుకోవచ్చు. ఖర్చు తక్కువ, ప్రాణ నష్టం ఉండదు, పైగా ఖచ్చితత్వమైన సమాచారాన్ని ఇస్తాయి. అందుకే ర్యాట్ ఫోర్స్కి వివిధ దేశాల్లో మంచి డిమాండ్ ఉంది. యుద్ధాల్లోనే కాదు, ఈ ఎలుకలు మానవ లాలాజలంలో క్షయవ్యాధి సూక్ష్మ జీవుల్ని కూడా వాసనతో పసిగడతాయట.
అందుకే కొన్ని సందర్భాల్లో వీటిని మెడికల్ ఫీల్డ్లో కూడా ఉపయోగిస్తుంటారు. కొన్ని ప్రదేశాల్లో మెటల్ డిటెక్టర్స్ చేయలేని పనిని ఈ ఎలుకలతో పూర్తి చేయిస్తుంటారు. ఇక ఇజ్రాయిల్ అయితే ఈ హీరో ర్యాట్స్ని విమానాశ్రయాల్లో ఉపయోగిస్తోంది. ప్రయాణికుల లగేజీల్లో పేలుడు పదార్థాలను పసిగట్టడానికి వీటిని వాడుతున్నారు. ఉగ్రవాద ముప్పులను ముందుగానే గుర్తించడానికి వీటిని ఉపయోగిస్తారు. రష్యా కూడా ఇలాంటి ఎలుకలకి శిక్షణ ఇస్తోంది. ఇరాన్ మాత్రం వీటిని దాడుల కోసం ఉపయోగించడం విశేషం. శత్రు స్థావరాల్లోకి చొరబడ్డానికి, అక్కడికి వెళ్లి పేలుడు పదార్థాలను పేల్చి ఆత్మాహుతి దాడులు చేయడానికి కూడా ఈ ఎలుకలను ఉపయోగించేదట ఇరాన్ సైన్యం. భారత్ విషయానికి వస్తే మనకు ర్యాట్ ఫోర్స్ లేదు, కానీ హనీబీ ఫోర్స్ ఉంది. అంటే తేనెటీగల సైన్యం. ముఖ్యంగా బంగ్లాదేశ్ సరిహద్దుల్లోని కంచెల వద్ద మనం ఈ తేనెటీగలను వాడుతున్నాం. బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ 32వ బెటాలియన్ ఎక్కువగా వీటిని ఉపయోగిస్తూ ఉంటుంది. పశ్చిమ బెంగాల్లోని నాడియా జిల్లాలో బంగ్లాదేశ్ సరిహద్దుల్లో ముళ్ల కంచెలకు తేనెటీగల తొట్టెలను తగిలిస్తుంది భారత సైన్యం. ఎవరైనా ఆ కంచె దాటి రావాలని చూస్తే ఆ తేనెటీగలు వారిపై దాడి చేస్తాయి. అంటే అక్రమ చొరబాట్లను మన సైన్యం ఇలా అరికడుతోందన్నమాట. వీటి కోసం ఆ సమీపంలోనే తేనెటీగల ఆహారానికి కావలసిన మొక్కలను కూడా సైన్యం పెంచుతోంది. ఇక BSF సిబ్బందికి తేనెటీగల పెంపకంలో శిక్షణ కూడా ఇస్తున్నారు. ఎలుకలు తేనెటీగలే కాదు, అవకాశం ఉన్నప్పుడు ఏ జంతువునైనా యుద్ధరంగంలో ఉపయోగించుకోవడం మానవులకు అలవాటే. పురాతన కాలంలో ఏనుగుల్ని కూడా యుద్ధాల్లో ఉపయోగించేవారు. శత్రురాజుల కోటలను ఎక్కేందుకు ఉడుములను పైకి పంపించేవారు. ఆధునిక యుగంలో అలాంటి అవసరాలు లేవు కాబట్టి వేర్వేరు జంతువులను యుద్ధరంగంలోకి దింపుతున్నారు. ఎలుకల్ని, తేనెటీగల్ని ఆర్మీలో ఉపయోగిస్తే నేవీ మాత్రం సముద్ర జీవుల్ని తెరపైకి తెస్తోంది. America navy marine mammal programme నిర్వహిస్తోంది. అంటే dolphins, సీల్స్ని పోలి ఉండే సీ లయన్స్ని అమెరికా నేవీ ఉపయోగిస్తోంది. వీటి ద్వారా నేవీ ఆస్తులను పరిరక్షిస్తారు. రాడార్స్ కంటే ఎక్కువ సమర్థవంతంగా రేడియో ధార్మిక తరంగాలను dolphins పసిగడతాయి. అందుకే వీటిని ఉపయోగిస్తుంటారు. సముద్రం అడుగున ఉన్న పేలుడు పదార్థాలను కూడా ఇవి గుర్తిస్తాయి. సముద్రంలోకి దిగే డైవర్ల రక్షణ కోసం వీటిని ఉపయోగిస్తారు. రష్యా కూడా సముద్రం అడుగున నిఘా కోసం dolphins ఉపయోగిస్తుంది.